Hi friends, welcome to my channel. నేను మీ గీతా ప్రశాంత్. ఈరోజు నేను సంక్రాంతి స్పెషల్ వంటకాల్లో Nuvvula chutney, గడ్డి నువ్వుల చట్నీ చూపించబోతున్నాను. ఈ రెండు కూడా నువ్వుల రొట్టెతో పాటు చేసుకుంటారు. గడ్డి నువ్వులు మరియు నువ్వుల చట్నీకి కావలసిన పదార్థాలు: చింతకాయలు, పచ్చిమిర్చి, నువ్వులు, గడ్డి నువ్వులు, వంకాయ ముక్కలు, బెల్లం, క్యారెట్ ముక్కలు, సొరకాయ ముక్కలు. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్లో కొన్ని నీళ్లు పోసుకొని అందులో పచ్చిమిరపకాయలు, చింతకాయలను వేసి ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తెరిచి చూసినట్లయితే ఇవన్నీ ఇలా ఉడికిపోతాయి. ఇలా ఇవి చల్లారిన తర్వాత ఇందులోంచి మిరపకాయలను తీసి పక్కనుంచుకోవాలి. ఉడికించిన చింతకాయలను ఇలా గుజ్జు తీసుకొని పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీలో నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. అదే కడాయిలో గడ్డి నువ్వులను కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న నువ్వులను, గడ్డి నువ్వులను గ్రైండర్లో వేసి పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గడ్డి నువ్వుల చట్నీ తయారు చేసే విధానాన్ని చూద్దాం. ఒక మిక్సీ బౌల్లో కొన్ని పచ్చిమిరపకాయలు, బెల్లం, ఉప్పు తీసుకున్నాను. దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో ఇప్పుడు గడ్డి నువ్వుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతకాయ రసం పోసుకోవాలి. గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న చట్నీని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు నువ్వుల చట్నీ తయారు చేసుకునే విధానం: మిక్సీ బౌల్లో మిరపకాయలు వేసుకొని అందులో తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా బెల్లం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్లోకి నువ్వుల పొడి వేసుకోవాలి. ఆ తర్వాత చింతకాయ రసాన్ని కూడా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని వేరొక బౌల్లోకి పోసుకోవాలి. ఇప్పుడు చట్నీలోకి పోపును తయారు చేసుకోవాలి. చేసి పెట్టుకున్నటువంటి ఈ పోపును రెండు చట్నీలోకి వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిగడ్డలను, వంకాయలను నూనెలో వేయించి పెట్టుకున్నానండి. దీనిని ఈ రెండు చట్నీలోకి వేస్తున్నాను.
ఇప్పుడు రెండింటిని బాగా కలుపుకున్నాను. స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకొని అందులో వాటర్ పోసి క్యారెట్ ముక్కలను, సొరకాయ ముక్కలను వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు ఉడికాయా లేదో చెక్ చేసుకుందాం. ఉడికిపోయాయి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ ఈ నువ్వుల చట్నీలోకి వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, మంచి నువ్వుల చట్నీ, గడ్డి నువ్వుల చట్నీ రెండు రెడీ. ఇవి భోగి పండుగ రోజు నువ్వుల రొట్టెకు చాలా బాగుంటాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.